మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఎన్నికల సమయంలో మనందరం క్రోధి నామ తెలుగు సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. క్రోధి అంటే కోపంతో ఉన్నవారు అని అర్థం. అయితే నేడు మీ ఆగ్రహం ధర్మాగ్రహం కావాలి. ఆ ఆగ్రహంలో చెడు అంతా దహనమై ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే చల్లని పాలన మొదలవ్వాలని కోరుకుందాం. ఈ ఉగాది మీ ఇంటిల్లిపాదికి శుభాలను కలిగించాలని, మీ కుటుంబ సభ్యులకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, అభివృద్ధిని అందించాలని కోరుకుంటూ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు అని పేర్కొన్నారు. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న క్రమంలో చంద్రబాబు ప్రచారంలో ఫుల్ బిజీగా ఉన్నారు. Prajagalam పేరిట రాష్ట్రవ్యాప్తంగా పర్యటిస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో ఎన్నికలలో విజయం సాధించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో Bjp, TDP పార్టీలతో పొత్తులు పెట్టుకోవడం జరిగింది. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగు మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో గెలిచే విధంగా చంద్రబాబు వ్యూహాలు చేస్తున్నారు. దీంతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా జాగ్రత్త వహిస్తున్నారు. ఇదే సమయంలో ప్రజలకు పలు హామీలు ప్రకటిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.